అందరికీ నమస్కారం మాస్టర్స్. సమస్త గురుమండలిలో ఉన్న సమస్త గురువులందరికీ నా ఆత్మ ప్రణామాలు. సద్గురు తపస్వీజీ మహారాజ్ జీవిత చరిత్రలో 37వ అధ్యాయము, కృష్ణదాసు అకాల మరణం. కోట్బాను ఆశ్రమంలో సుఖంగా కాలం గడుపుతున్నాడు తపస్వీజీ కృష్ణదాసులు. కృష్ణదాసు తపస్వీజీ శిష్యుడు, సేవకుడు, వంటవాడు, ఆంతరంగిక కార్యదర్శి. అతడు ఉదయం నుంచి రాత్రి వరకు ఏదో ఒక పని చేస్తూనే ఉండేవాడు. విష్ణుధామానికి సుమారు ఒక ఫర్లంగ దూరంలో ఉన్న తపస్వీజీ కుటీరంలో స్వామీజీకి ధ్యానానికి, ఆయన ఏకాంతవాసానికి భంగం వాటిల్లకుండా జాగ్రత్త పడేవాడు. విష్ణుధామం చాలా విశాలమైన భవనం. కృష్ణదాసు వంటగదిలో వంట చేసేవాడు. పక్క గదిలో విశ్రాంతి తీసుకునేవాడు. వేరొక గదిలో ఆశ్రమం పశువుల కాపరి ఉండేవారు. వారిద్దరు తప్ప విష్ణుధామంలో ఇతరులు ఎవరికీ ఉండేవారు కాదు. కృష్ణదాసు ఉదయాన్నే పాలు కాచి వేడి పాలు తీసుకుని వెళ్లి పర్ణకుటీరంలో నివసిస్తున్న స్వామీజీకి భక్తితో అందించేవాడు. సూర్యోదయ వేళకు మొదలుపెట్టి తపస్విజీ అనుష్ఠానం కృష్ణదాసు కుటీరానికి వెళ్లే సమయానికి పూర్తయ్యేది. తపస్విజీ పాలు తాగిన తర్వాత తిరిగి విష్ణుధామానికి వచ్చి కాస్త ఉదయపు అల్పాహారం తీసుకునేవాడు. గురువుకు మధ్యాహ్నం భోజనం ఒక పళ్ళెంలో ఉంచి కుటీరానికి తీసుకుని వెళ్లి స్వామి భోజనం పూర్తయ్యాక తిరిగి విష్ణుధామం వచ్చి పశువుల కాపరికి ముందు భోజనం పెట్టి తర్వాత తాను కాస్త తినేవాడు. సాయంకాలం తపస్విజీ విష్ణుధామానికి వచ్చి కృష్ణదాస్కు ఆధ్యాత్మిక విషయాలు బోధిస్తూ ఉండేవాడు. రాత్రి తిరిగి కుటీరానికి వెళ్లి గురువుకు పలహారం వడ్డించేవాడు. గురువు పలహారం పూర్తి చేశాక కృష్ణదాసు విష్ణుధామానికి వెళ్ళిపోయి పశువుల కాపరితో పాటు తాను కూడా కొద్దిగా తిని తన గదిలో నిద్రించేవాడు. పశువుల కాపరి వేరే గదిలో పడుకునేవాడు. ఇది కృష్ణదాసు దినచర్య. 1939 ఆగస్టు నెలలో ఒకనాటి రాత్రి ఎప్పటిలాగే గురువుకు రాత్రి పలహారం వడ్డించి గురువుగారి పాదసేవ చేసి తిరిగి విష్ణుధామానికి వెళ్ళిపోయాడు కృష్ణదాసు. కృష్ణదాసు వెళ్ళాక ఆశ్రమం తలుపు మూసి మేను వాల్చాడు తపస్విజీ. అప్పటికి కృష్ణదాసుకు అస్వస్థత ఉంది. కానీ ఆ విషయం గురువుకు చెప్పలేదు. పశువుల కాపరికి భోజనం పెట్టి తాను కాస్త తిని ఎవరి గదిలో వారు పడుకున్నారు. తన ఆరోగ్యం బాగలేదని పశువుల కాపరికి కూడా చెప్పలేదు కృష్ణదాసు. అర్ధరాత్రి అయ్యేసరికి కృష్ణదాసు పొత్తికడుపులో విపరీతమైన నొప్పి వచ్చింది. లేచి కూర్చున్నాడు. అది రక్తగ్రహణి సంబంధమైనదని పోల్చుకున్నాడు. విరేచనం అయ్యేటట్టు అనుమానం కలిగి చెంబు పట్టుకొని దగ్గరలో ఉన్న బయలు ప్రదేశానికి వెళ్ళాడు. అతనికి పెద్ద విరేచనమైంది. దానితో అతనికి అలసట, నీరసం వచ్చాయి. నెమ్మదిగా నడిచి వెళ్లి గదిలో పడుకున్నాడు. కొన్ని క్షణాల్లో కడుపు నొప్పి మళ్లీ మొదలైంది. బహిర్భూమికి వెళ్లి మళ్లీ విరేచనం చేసుకున్నాడు. తిరిగి తన గదికి రాబోతూ ఉండగా తల తిరిగినట్టు అయింది. అప్పటికప్పుడు 4-5 విరోచనాలు అయ్యాయి. అతడు పూర్తిగా అలసిపోయాడు. గొంతు నీరసించింది. పక్క గదిలో పడుకున్న పశువుల కాపరిని గొంతు చించుకొని బిగ్గరగా పిలిచాడు. ఆ కేకతో పశువుల కాపరి తుల్లిపడి లేచి లాంతర వెలిగించి కృష్ణదాస్ గదిలోకి వచ్చాడు. అతన్ని చిన్నస్వామి, కృష్ణదాసుజీ అని చాలాసార్లు పిలిచాడు. కానీ కృష్ణదాసు పలకలేదు. అతనికి పక్క మీదే మల విసర్జనం అవ్వడం, తెలివి లేకపోవడం గమనించాడు. పశువుల కాపరికి కాళ్ళు చేతులు ఆడలేదు. ఒక లాంతర వెలిగించి కృష్ణదాసు సమీపాన ఉంచాడు. కృష్ణదాసు స్పృహలో ఉన్న చిహ్నాలు ఏమీ కనిపించలేదు. తన హరికేన్ లాంతర పట్టుకుని తపస్వి ఆశ్రమానికి పరుగులు తీశాడు. గబగబా తలుపులు తట్టాడు. స్వామి లేచి తలుపు తీశాడు. మహారాజా, వెంటనే రండి. కృష్ణదాసు చాలా అపాయ స్థితిలో ఉన్నాడు. అతనికి తెలివి తప్పిపోయింది. పక్క మీదే విరేచనం చేసుకున్నాడు అంటూ కంగారు పడుతూ చెప్పాడు సేవకుడు. సేవకుడు ముందు లాంతర పట్టుకుని దారి చూపగా త్వర త్వరగా అడుగులు వేసి కృష్ణదాస్ గదికి చేరుకున్నాడు తపస్విజీ. అపస్మారక స్థితిలో ఉన్న కృష్ణదాసు నాడి పరీక్షించాడు. అతని నీరసం కొట్టుకుంటుంది. అతన్ని విరేచనాన్ని పరీక్షించాడు. నాయనా కృష్ణ అని పలకరించాడు. కృష్ణదాసు పలకలేదు. అతనికి కలరా వ్యాధి సోకిందని గ్రహించాడు. గదిలో అలమారలో అనేక మందులున్నాయి. గుడ్డి దీపం వెలుతురులో కృష్ణదాసు ఇవ్వడానికి ఒక ప్రత్యేక ఔషధం కోసం వెతికాడు. కానీ కావలసిన మందు కనిపించలేదు. మందుల పెట్టె కృష్ణదాసు గదిలోనే ఉంది. తపస్విజీ ఆదేశించిన మందుల కృష్ణదాసు రోగులకు ఇస్తూ ఉండేవాడు. రకరకాల మందుల తయారీ, వాటి చికిత్సా విధానం, అవి ఇచ్చే గుణం అన్నీ తపస్వి దగ్గర క్షుణ్ణంగా నేర్చుకున్నాడు. రోగులకు చికిత్స చేయడంలో ఉత్సాహం, శ్రద్ధ చూపేవాడు. ఆ చీకట్లో లాంతరు గుడ్డి వెలుతురుతో కావలసిన మందు సమయానికి కనిపించలేదు. పోనీ మూలికలు తీసుకొని రావాలంటే అది రాత్రి అవడం వల్ల వాటిని గుర్తుపట్టడం పగలే సాధ్యమవుతుంది. కనుక ప్రాణాపాయ స్థితిలో ఉన్న తన ప్రియశిష్యునికి ఎలాంటి చికిత్స చేయలేని నిస్సహాయ స్థితిలో పడిపోయాడు తపస్విజీ. రోగి లక్షణాలను గమనిస్తూ రోగి పక్కనే కూర్చున్నాడు. కృష్ణదాసుకు తెలివి రాలేదు. గురువు వచ్చినట్టు అతనికి తెలియదు. కృష్ణదాసు 4 గంటల కింద కడుపునొప్పి మొదలైంది. తపస్విజీ కృష్ణదాస్ గదిలో ప్రవేశించి ఒక గంటకు కృష్ణదాసు ప్రాణం పోయింది. కుసుమిస్తున్న వసంతం వాడిపోయింది. వికసిస్తున్న మందారం ముడుచుకుపోయింది. గూడిలోని చిలక ఎలాంటి చప్పుడు చేయకుండా గూడు విడిచి ఎగిరిపోయింది. తపస్విజీ కృష్ణదాసు నాడి పరీక్షించాడు. నాడి ఆగిపోయింది. అతడు మరణాన్ని నిర్ధారించాడు. శోక సముద్రంలో మునిగిపోయి విలపిస్తూ శిష్యుని మృతదేహం దగ్గర కూర్చున్నాడు. దుఃఖం నిండిన ఆయన కండ్ల నుండి నీరు ధారాలాగా గుండెల మీద పడుతూ ఉంది. పశువుల కాపరి ఏడుస్తూ గదిలో ఒక మూల నిలబడ్డాడు. తెల్లవారే వరకు వృద్ధ సన్యాసి అంతులేని దుఃఖంతో అలమటించిపోయాడు. ఒక్క మాట కూడా మాట్లాడలేదు. కోడి కూసే వేళకు పశువుల కాపరిని కోసి కలాన్ వెళ్ళి ఈ విషాద వార్త మధురా ప్రసాద్కు ఇతర భక్తులకు చెప్పిరమ్మని పంపాడు. అతను లాంతర పట్టుకొని కోసి కలాన్కు బయలుదేరాడు. శిష్యుని మృతదేహం దగ్గర కూర్చొని నిశ్శబ్దంగా ఉన్న రాత్రి వేళ ఏకాంతంగా విలపిస్తున్నాడు తపస్వీజీ పరమభక్తుడు. తనతో కలిసి నివసిస్తున్న ఆయన కృష్ణదాసు మరణంతో తపస్వీజీకి అంతా శూన్యంగా కనబడుతుంది. ఆయన పరిపూర్ణ జ్ఞానం, నిస్సంగత్వం, ఆ అరణ్యంలో తన అనుచరుడు సహవాసిపై గల సహజ ప్రేమ వల్ల తాత్కాలికంగా మరుగున పడ్డాయి. పశువుల కాపరి పరుగున కోసికలాన్ని వెళ్లి మధురా ప్రసాద్ ఇంటి తలుపు తట్టాడు. మధురా ప్రసాద్ తలుపు తీసి అంత వేకువజామునే రావడానికి కారణం అడిగాడు. పిడుగులాంటి వార్త చెప్పి కృష్ణదాసు అంత్యక్రియలు ఏర్పాటు చేయమని కోరాడు పశువుల కాపరి. మధురా ప్రసాద్, అతని తల్లి అంతకు 2 రోజుల క్రితమే ఆశ్రమానికి వెళ్లి తపస్విజిని తాము ఎంతో ఆప్యాయంగా చూస్తున్న చిన్న స్వామిని చూసి వచ్చారు. అంతలో అతని మృత్యువు ముంచుకొచ్చినందుకు చింతించారు. మధురా ప్రసాద్ ఊళ్ళోని ఇతర భక్తులను ఈ ప్రసాద వార్త చేరవేశాడు. ఒక్కొక్కరు మధురా ప్రసాద్ ఇంటికి చేరుకున్నాడు. అందరూ కలిసి విష్ణుధామం చేరుకున్నాడు. కృష్ణదాసు మృతదేహం దగ్గర కూర్చొని ఎడతెరిపి లేక ఏడుస్తున్న తపస్వీజిని చూశాడు. ఆయన శోకమంతా ఆయన ముఖంలో స్పష్టంగా కనపడుతుంది. ఇంతలో సూర్యోదయమైంది. మరికొందరు భక్తులు కూడా అక్కడికి చేరుకున్నాడు. అంతులేని దుఃఖంలో మునిగిన తపస్వీజీ ఓదార్చడానికి అక్కడ ఎవ్వరికీ ధైర్యం చాలలేదు. అందరూ చేతులెత్తి నమస్కరించి తపస్వీజీ ఆదేశం కోసం ఎదురు చూస్తూ నిలబడ్డాడు. తపస్వీజీ మధురా ప్రసాద్ వైపు తిరిగి, ఈ సాధువు తన 12వ ఏట నన్ను చేరాడు. నిరాటకంగా 20 సంవత్సరాలు అత్యంత భక్తి శ్రద్ధలతో నాకు అపారమైన సేవలు చేశాడు. ఇక్కడికి రాకముందు ఇద్దరము కలిసి సీతగుండం దగ్గర మట్టి గుడిసెలో నివసించాం. ఆ సీతగుండం సమీపంలో నేను ఇతనికి సన్యాస దీక్ష ఇచ్చాను. ఇద్దరం ఆ కొలను దగ్గర తపస్సు చేసుకునే వాళ్ళం కాబట్టి అతనికి అక్కడ తీసుకొని వెళ్ళి సన్యాస ధర్మాన్ని అనుసరించి అంత్యక్రియలు జరిపించండి అని చెప్పాడు స్వామి మహారాజ్. ఆ పవిత్రాత్ముని చరిత్ర మా అందరికీ తెలుసు. అందరి అభిమానం చూరగొన్న చిన్న స్వామి అకాల మరణంతో మేమంతా దుఃఖంలో కుమిలిపోతున్నాం. మీ ఆజ్ఞ ప్రకారం ఆ పుణ్యచరితుని అంత్యక్రియలు సీతగుండం దగ్గరే జరిపిస్తామని సమాధానం చెప్పాడు మధురా ప్రసాద్. తపస్విజీ లేచి నిలబడ్డాడు. అప్పుడు ఆయన కౌపినం మాత్రమే ధరించి ఉన్నాడు. మిగిలిన శరీరం అంతా నగ్నంగా ఉంది. సేవకుని మాట వినగానే హడావిడిగా ఉన్న పాటలు లేచి రావడం వల్ల అంగవస్త్రం కూడా కట్టుకోలేదు. తెల్లవారి భక్తులు వచ్చే వరకు శిష్యుని మృతదేహం దగ్గర సుమారు 6 గంటల కాలం దుఃఖిస్తూ కూర్చున్నాడు. మధురా ప్రసాద్ ఇతర భక్తులు స్వామి ఆజ్ఞానుసారం కృష్ణదాసు దేహానికి సీతగుండం దగ్గర అంత్యక్రియలు పూర్తి చేసి తిరిగి వచ్చి ఆ వార్త గురువుకు తెలియజేశాడు. ఆశ్రపూరిత నయనాలతో తలదించుకొని తన కుటీరానికి వెళ్లిపోయాడు తపస్వీజీ. ఆశ్రమంలో పులిచర్మంపై పద్మాసనం వేసుకుని కూర్చున్నాడు. ఆయన హృదయం శోకంతో నిండిపోయింది. ప్రతిరోజు తనకు ఉదయాన్నే ఆవు పాలు తెచ్చే సద్గుణ సంపన్నుడైన సాధువు ఇక లేడని ఆయనకు గుండె తరుక్కుపోయింది. ఆ ప్రదేశమంతా ఆయనకు శూన్యంగా కనపడుతుంది. తపస్విజీ ద్వంద్వాతీతుడు. ఆయన అంతులేని దుఃఖం కుమిలిపోవడం ఏమిటి? శిష్యుడు మరణానికి అంతగా విలపించడం ఏమిటి? ఈ సందేహం అందరికీ కలుగుతుంది. 1940వ సంవత్సరంలో ఈ ఉదంతం శిష్యులకు చెప్పినప్పుడు శిష్యుడు కూడా ఇదే సందేహాన్ని వెలిబుచ్చాడు. అప్పుడు స్వామీజీ చెప్పి సుదీర్ఘ సమాధానం ముందు ప్రకరణలో వివరించబడుతుంది. మధురా ప్రసాద్ ఇతర భక్తులు కృష్ణదాస్ అంత్యక్రియలు జరిపించి విష్ణుధామానికి చేరుకునేసరికి మధ్యాహ్నం 2 గంటలైంది. ఎలాంటి కదలిక లేకుండా రాతి విగ్రహంలా పులి చర్మంపై కూర్చున్న తపస్విజిని చూశాడు. వంట చేసి స్వామికి భోజనం పెట్టాలని వాళ్ళు నిశ్చయించుకున్నారు. పశువులు పాలు పితికి కాచి ఇచ్చటి పాలు స్వామి ముందుంచారు. వారు చేస్తున్నది ఏది గమనించలేదు తపస్విజీ. రెప్ప వాల్చకుండా శూన్యంగా ఉన్న ఆకాశం వైపు చూస్తూ కూర్చున్నాడు. తర్వాత కొందరు శిష్యులు వంటగదిలోకి వెళ్లి కొన్ని రొట్టెలు కూర తయారు చేసి ఒక పళ్ళెంలో పెట్టి తీసుకుని వచ్చి స్వామి ముందుంచాడు. ముందుగా ఉంచిన పాలు తపస్విజీ ముట్టలేదని వారు గమనించారు.
మధురా ప్రసాద్ ధైర్యం కూడా తీసుకొని, స్వామి మహారాజ్, మేము కొద్దిగా భోజనం తయారు చేసి తెచ్చాం. చిన్న స్వామి లేని లోటు ఎవ్వరు తీర్చలేరని మాకు తెలుసు. మా మీద దయ ఉంచి కొద్దిగానైనా రొట్టెలు తినండి. ఈ ఉదయం నుండి మీరు కనీసం మంచినీరు కూడా తాగలేదని ప్రార్థించాడు. తపస్విజీ సమాధానం చెప్పలేదు. శూన్యంగా ఉన్న ఆకాశం వైపు చూస్తూ కూర్చున్నాడు. కొంతసేపు నిరీక్షించి మధురా ప్రసాద్ ఇతర భక్తులు వారి వారి ఇళ్లకు వెళ్ళిపోయాడు. మరుసటి రోజు మధురా ప్రసాద్ తన తల్లిని వెంట పెట్టుకొని వెళ్ళి ఆశ్రమానికి వచ్చాడు. ఆమె తపస్వికి చాలా కాలం నుండి తెలుసు. ఎలాగైనా సరే స్వామికి నచ్చ చెప్పి ఆయనను కొద్దిగా భోజనం చేసేటట్టు చూడాలని భావించి తల్లి కొడుకులు ముందు విష్ణుధామం వంటగదిని శుభ్రపరిచి కొద్దిగా రొట్టెలు కూర తయారు చేసి వాటిని తీసుకొని తపస్విజీ కుటీరానికి వెళ్ళాడు. ముందు రోజు ఏ స్థితిలో కూర్చున్నాడు అలానే కూర్చున్నాడు స్వామి. వాళ్ళు స్వామికి నమస్కరించి, మహారాజ్, మేము ఆశ్రమంలో కాస్త వంట చేసి తెచ్చాం. గత 36 గంటల నుంచి మీరు ఏమీ తినలేదు. దయచేసి రొట్టెలు తినండి, మీ విచారాన్ని మర్చిపోండి అని వేడుకున్నాడు. స్వామి మాట్లాడలేదు. విచారంలో మునిగిపోయి కూర్చున్న స్వామిని చూస్తూ ఉంటే మధురా ప్రకాష్ తల్లికి కూడా దుఃఖం వచ్చింది. స్వామికి దగ్గరగా కూర్చుంది. అయితే కనీసం కొంత ఆహారమైనా తినమని చెప్పే ధైర్యం ఆమెకు లేకపోయింది. స్వామి లేచి తమతో ఏదైనా మాట్లాడతారేమోనని వారు కొంచెం సేపు ఎదురు చూశారు. కానీ ఆయన కాలు కదపలేదు, నోరు మెదపలేదు. తెచ్చిన రొట్టెల పళ్ళెంపై మూత పెట్టి కొంతసేపటి తర్వాత వాళ్ళు తిరిగి కోసికలాన్ని వెళ్ళిపోయారు. కాలం ఆగదు. సంధ్యవేళయింది. తర్వాత రాత్రి వచ్చింది. ఆ ప్రాంతమంతా చీకటిమయమైంది. స్వామి లేవను లేదు, నిద్రను పోను లేదు. ఎలా కూర్చున్నాడో అలానే కదలకుండా కూర్చున్నాడు. ఆయన ఆసనం వేసుకుని కూర్చుంటే ఒక్క అవయవమైనా కదపకుండా ఏకబిగిన 15 రోజులు అలానే కూర్చోగలడు. స్వామి ఎన్నో సంవత్సరాలు చేసిన తపోసాధన వల్ల అలా కూర్చోవడం ఆయనకు అలవాటైంది. అవయవాలన్నీ తన స్వాధీనంలో ఉంచుకునే మాత్ర శక్తి ఉంది స్వామికి. గడుస్తున్న కాలంలో పట్టించుకోకుండా రాత్రి తెల్లవార్లు కూర్చున్నాడు. కాలం కదలకుండా ఉండడం కదా, మామూలుగా తెల్లవారింది. ఉదయం 9 గంటలకు మధురా ప్రసాద్ ఇద్దరు భక్తులు స్వామి దర్శనానికి వచ్చారు. అంతకు ముందు రోజు మధ్యాహ్నం ఉంచిన రొట్టె పాలు అలానే ఉన్నాయి. వాళ్ళు వంటగదిలోకి వెళ్ళి తాజాగా రొట్టెలు కూర తయారు చేసి తీసుకుని వచ్చి స్వామి ముందుంచారు. మధురా ప్రసాద్ స్వామిని నమస్కరించి, స్వామి మహారాజ్, మీకు సేవ చేయడానికి మేము ఇక్కడికి వచ్చాం. కొద్దిగా రొట్టెలు కూర తయారు చేసుకొని తీసుకొని వచ్చాను. గత 3 రోజుల నుంచి మీరు ఆహారం స్వీకరించడం లేదు సరికదా, కూర్చున్న చోటు నుంచి లేవనైనా లేవలేదు. దయచేసి 2 రొట్టెలు తీసుకోండి అని వేడుకున్నాడు. స్వామి ఆకాశం వైపు చూస్తూ ఏమీ మాట్లాడలేదు. వారందరూ ఒక గంట వేచి ఉన్నాడు. కానీ స్వామి కదలలేదు. ఇక చేసేది లేక అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. తపస్వీజీ మహాజ్ఞాని, సర్వసంగ పరిత్యాగి. అయినా కృష్ణదాస్ అకాల మరణం ఆయన మనసును కాక వికలం చేసింది.
ఆధ్యాత్మిక చింతనాపరుడైన యోగి అంతఃకరణ ప్రశాంతతకి భంగం వాటిల్లింది. అంతలో ఒక అద్భుతమైన సంఘటన జరిగింది. యోగి కుటీరం అంచున చూస్తూ కూర్చున్నాడు. అప్పటికి సూర్యాస్తమయం కావడానికి ఒక గంట, గంటన్నర వ్యవధి ఉంది. కొందరు భక్తులు కోసికలాన్ని వెళ్లిపోయారు. మరి కొందరు కుటీరానికి పర్లాంగు దూరంలో ఉన్న విష్ణుధామానికి వెళ్లారు. కుటీరంలో స్వామి తప్ప ఇతరులు ఎవ్వరూ లేరు. ఒక పశువుల కాపరి రూపంలో శ్రీకృష్ణ పరమాత్మ ఆశ్రమంలో ప్రవేశించి స్వామి దగ్గర కూర్చొని, ఏం మహాత్మా, ఏమిటి విశేషం? ఈ రోజు నీ ముఖం వాడిపోయింది, ఏమిటి కథ? ఇంత విషాదంలో ఉన్న స్థితిలో ఇది వరకు నేను నిన్ను చూడలేదు. ఎందుకు అంతగా విచారిస్తున్నావని చిరునవ్వు ఒలకబోస్తూ పరామర్శించాడు ఆ అపరిచితుడు. దుఃఖంలో ఉన్నవానికి శక్తి ప్రసాదించేవాడు, కోరిన కోరికలన్నీ తీర్చేవాడు ఆయన కృష్ణ పరమాత్మ అని గ్రహించలేకపోయాడు బుద్ధి మందగించిన ముని. నాయన, నువ్వు ఎవరువు? కృష్ణదాస్ అని నా శిష్యుడు అకస్మాత్తుగా మరణించాడు. అతని దుర్మరణం నన్ను దుఃఖంలో ముంచివేసింది. నా ఇంగిత జ్ఞానమంతా పూర్తిగా ఇంకిపోయింది. నాకు ఇప్పుడు దేనిపైన ఆశ లేదు. నాకు అంతా శూన్యంగా కనబడుతుందని చెప్పాడు స్వామి. అప్పుడు సత్యాన్ని చూడగలిగిన కృష్ణ పరమాత్మ భ్రమలో పడిపోయిన యోగికి బోధ చేయడం మొదలుపెట్టాడు. స్వామి, నీకు భగవద్గీతలో ప్రసిద్ధ శ్లోకం జ్ఞాపకం లేదేమో. ఆ శ్లోకాన్ని నీకు గుర్తు చేస్తున్నాను, విను. వాసంసి జీర్ణాని యదా విహాహ నవాని గృహిణి నార్థో పరాని తదా శరీరాని విహార జీర్ణం నన్యాని నమ్యతి నవాని దేహి. శరీరాలు అశాశ్వతమని, అవి క్షీణించి నాశనం అవుతాయని మీకు తెలియదా? నీ శిష్యుడు కృష్ణదాసు చనిపోయాడా? అతని ఆత్మ చనిపోయిందా? అసలు ఆత్మ చనిపోతుందా? నీ శిష్యుని ఆత్మ క్షీణిత గాని మరణానికి గాని లోనవుతుందా? మరణం అన్నది కేవలం భౌతిక దేహానికి సంబంధించిందే అని, ఆ భౌతిక దేహం ఆత్మను ఆవరించి ఉన్న పై తొడుగు లేక పై కప్పని నీకు తెలియదా అని సూటిగా ప్రశ్నించాడు గొల్లవాని రూపంలో ఉన్న గోపాలుడు. అలా నవ్వుతూ అనేక ప్రశ్నలు అడిగాడు. సామాన్య గొల్లవానికి ఉపనిషత్తులన్నిటినీ సారం పరిపూర్ణంగా తెలియడం చూసి ఎంతో ఆశ్చర్యపోయాడు తపస్వీజీ. గొల్లవాడి చర్చను కొనసాగిస్తూ యమధర్మరాజు నచికేతునికి చెప్పిన మాటను గుర్తుకు చేస్తున్నాడు, విను అన్నాడు. పురమేక దశ ద్వారా మధ్యస్య వక్ర తేజసః అనుష్ఠాయ నా శోచితి విముక్చత విముచ్యతే. పుట్టిక లేని నిత్యము ప్రకాశించు తేజస్సు గల ఆత్మకు 11 ద్వారాలు గల శరీరం అనే పురం కలదు. అలాంటి ఆత్మను లెస్సగా ఎవరు ధ్యానిస్తాడో వాడు శోకం పొందడు. అజ్ఞానం తొలగి వాడు సంసార బంధం నుంచి విముక్తుడవుతాడు. శరీరంలో ఉండే ఆత్మ వెళ్ళిపోయిన తర్వాత ఇక ఈ శరీరంలో మిగిలేది ఏది? అలాంటి ఆత్మను ఏ ధీరులు తెలుసుకుంటారో వారికే శాశ్వత శాంతి కలుగుతుంది తప్ప ఇతరులకు కాదు. ఇలా కఠోపనిషత్తులోని శ్లోకాలను గంభీర స్వరంతో గడగడ వల్లించాడు.
మనుస్మృతిలోని మంత్రాలు కొన్ని చదివారు. చివరకు ఏ మహాత్మా కృష్ణదాసు మరణం వల్ల నిన్ను ఆవరించిన విచారం ఇప్పటికైనా తొలగిందా? ఇంత విచారం నిండిన ముఖంలో నిన్ను నేనెన్నడూ చూడలేదు అని స్వామిని నుండి ఎప్పటి నుంచో పరిచయం ఉన్నవాడిలా మాట్లాడాడు. తర్వాత, ఇదిగో మహాత్మా, నువ్వు 3 రోజుల నుంచి కటిక ఉపవాసం ఉంటున్నావు. కనీసం మంచినీళ్ళైనా తాగలేదు. లే, కాళ్ళు చేతులు కడుక్కొని ముఖం కడుక్కొని కాస్త తిను అంటూ రొట్టెల పళ్ళెం వైపు చూపించాడు. అప్పటి వచ్చిన వ్యక్తి కృష్ణ పరమాత్మని స్ఫూర్తించలేదు యోగికి. మాయాశక్తి మానవులకు మరుపునిస్తుంది. భగవంతుని దయ వల్ల ఆ మాయ తెర తొలగినప్పుడు మాత్రమే మానవుడు సంపూర్ణ జ్ఞాని అవుతాడు. అయితే విశేషం ఏమిటంటే శ్రీకృష్ణ పరమాత్మ వరుసగా ఉపదేశించిన మధురమైన మాటలు అంతవరకు తపస్వీజికి ఆవరించిన విషాదాన్ని పటాపంచలు చేశాయి. అసలు కృష్ణదాస్ మృతి చెందాడన్న విషయం ఆయన మర్చిపోయాడు. తెలివి వచ్చాక కలలోని సంగతులు మర్చిపోయినట్టుగా ఆ సంఘటనతో మర్చిపోయాడు యోగి. ఎప్పటిలాగా ఆయన స్మితవదనం కాంతివంతమైంది. ఆయన మనసు మనోమయ కోశాన్ని దాటి ఆనందమయ కోశానికి విస్తరించింది. ఆయన నవ్వుతూ గొల్లవానితో, సోదరా, నువ్వు భోజనం చేశావా? నాతో పాటు భోజనం చేద్దువు గాని రా, భోజనం చేసి కాసేపు ఇక్కడ విశ్రాంతి తీసుకో అని అనునయంగా అడిగాడు. అప్పుడు విచిత్రంగా కనిపిస్తున్న ఆ పశువుల కాపరి, నాకేమీ వద్దు, నాకెప్పుడు ఆకలి దప్పికలు ఉండవు అని భావగర్భితంగా పలికి ఆశ్రమాన్ని దాటి ఆకస్మికంగా అంతరార్థమయ్యాడు. తపస్విజీ దిగ్భ్రాంతి చెందాడు. తనను అన్ని వేళ సంరక్షిస్తున్న కృష్ణ పరమాత్మ గొల్లవాని రూపంలో దర్శనమిచ్చి కృష్ణదాసు అకాల మరణం వల్ల ఆవరించిన తన విచారాన్ని పోగొట్టాడని అప్పుడు తెలుసుకున్నాడు తపస్విజీ. ఆయన మనసులోని ప్రశాంతమైన ఆయన నిర్మలమైన ముఖంలో ప్రతిబింబిస్తుంది. గత 3 రోజుల నుండి నేల కత్తుకొని పోయి కూర్చున్న తపస్విజీ దిగ్గున లేచి నిలబడ్డాడు. బయటకు వెళ్లి శుభ్రంగా ముఖం, కాళ్ళు, చేతులు కడుక్కొని వచ్చి ప్రశాంతంగా కూర్చున్నాడు. అది గమనించిన ఆయన అనుచరులు ఒక్కొక్కరు వచ్చి గురువు చుట్టూ చేరాడు. కరుణతో నిండిన చూపులు ప్రసరించి అందరితో ఆప్యాయంగా మాట్లాడడం మొదలుపెట్టాడు. విచారం తొలగి ఆయన యథాస్థితికి వచ్చినందుకు అందరూ ఆనందించారు. అంతలో మధురా ప్రసాద్ ఆశ్రమానికి వచ్చి అందరిలో ఆదరంగా మాట్లాడుతూ ఉల్లాసంగా ఉన్న గురువును చూసి సంతోషించాడు. అందరి మనసుల్లో ఉత్సాహం ఉప్పొంగుతుంది. మధురా ప్రసాద్ విష్ణుధామానికి వెళ్లి త్వరగా పూరీలు తయారు చేసి వచ్చి గురువు ముందుంచాడు. తపస్వీజీ పూరీలు తిని చేతులు కడుక్కొని వచ్చి శిష్యునితో మాట్లాడుతూ కూర్చున్నాడు. గత 3 రోజుల నుంచి కంటి మీద కునుకులేదు. ఇప్పుడు కాస్త భోజనం కడుపులో పడింది. మనసు కుదుట పడింది. శిష్యులతో మాట్లాడుతున్నాడే కానీ ఆయనకు విపరీతమైన నిద్ర వస్తుందని గమనించాడు భక్తుడు. చప్పుడు చేయకుండా ఒక్కొక్కరు నెమ్మదిగా బయటికి వెళ్ళిపోయాడు. అలా శరీరాన్ని పక్క మీద వాల్చి స్వామి సుఖంగా నిద్రపోయాడు. నిద్రలో ఆయనకు ఒక కల వచ్చింది. కలలో కృష్ణ పరమాత్మ దర్శనమిచ్చి, ఓ సన్యాసి, నేనే నీకు గొల్లవాడి రూపంలో దర్శనమిచ్చి కృష్ణదాస్ అకాల మరణం వల్ల కలిగిన నీ విచారాన్ని పోగొట్టానని నా ఆదేశాన్ని విను. నువ్వు దక్షిణ భారతదేశానికి వెళ్ళాలి. ఇంతకు ముందు నారద మహర్షి దక్షిణాది ప్రాంతానికి వెళ్ళి అక్కడ ఉన్న భక్తులను జ్ఞానబోధ చేయమని నిన్ను ఆదేశించాడు. కాబట్టి నువ్వు దక్షిణ ప్రాంతానికి వెళ్ళు. అక్కడ భక్తులు వారంతట వారు వచ్చి నిన్ను కలుసుకుంటారని ఆదేశించాడు. కల మాయమైంది. తపస్విజీ లేచి కూర్చున్నాడు. కృష్ణ పరమాత్మ స్వప్న దర్శనం ఇచ్చినందుకు ఆయన హృదయం ఉత్సాహంతో ఉరకలు వేసింది. పరమాత్మ ఆజ్ఞ మేరకు దక్షిణాదికి వెళ్ళాలని నిశ్చయించుకున్నాడు తపస్విజీ. రాణా లక్ష్మణ్ సింగ్ బెంగళూరుకు ఆహ్వానించాడు కదా, అందుచేత ముందుగా అక్కడికి వెళ్ళాలని నిర్ణయించుకున్నాడు. తెల్లవారిగానే అమ్మకు, ఆమె కుమారుడు ధర్మసింగ్కు, ఇతర భక్తులకు కబురు పంపాడు. అందరూ వచ్చాక తన నిర్ణయం వారికి తెలియచేశాడు. ధర్మసింగ్ గురువును అనుసరించడానికి అంగీకరించాడు. పండిత కన్నయ్య లాల్, పండిత కపిలదేవ్ అనే ఇద్దరు భక్తులు గురువు గారితో పాటు వెళ్ళడానికి ముందుకొచ్చారు. అందరి ప్రయాణపు ఖర్చులు భరించడానికి సంపన్న భక్తులు అంగీకరించాడు. తపస్విజీ ఫలానా రోజున బెంగళూరు వస్తున్నట్టు రాణా లక్ష్మణ్ సింగ్కు ముందుగా వర్తమానం పంపాడు. 38వ అధ్యాయము. తపస్విజీ బెంగళూరు ప్రయాణం. తపస్విజీ ఆయన అనుచరుడు సుమారు 1939 సెప్టెంబర్ నెలలో గ్రాండ్ ట్యాంక్ ఎక్స్ప్రెస్ ప్రయాణం చేసి ముందుగా చెన్నాపట్నం చేరుకొని అక్కడి నుంచి బెంగళూరు చేరుకున్నాడు. రాణా లక్ష్మణ్ సింగ్ స్టేషన్ కు వచ్చి తపస్విజీకి ఘన స్వాగతం పలికి కారులో తపస్విజీని ఆయన శిష్య బృందాన్ని బెంగళూరు కాంటోన్మెంట్ మహాత్మా గాంధీ రోడ్లో ఉన్న తన విశాల భవనానికి తీసుకుని వెళ్ళాడు. అన్ని రకాల వసతులు ఉన్న విశాలమైన గదుల్లో వారందరికీ బస ఏర్పాటు చేశాడు. తపస్విజీ రాణా సాహెబ్ ఆతిథ్యం స్వీకరిస్తూ 4 నెలలు ఉన్నాడు. ఆ సమయంలో చిన్న పెద్ద, పెద్ద గొప్ప, ఆడ మగ అన్న తేడా లేకుండా వేల కొద్ది ప్రజానికం రాణా సాహెబ్ భవనానికి వచ్చి ఆ పవిత్రాత్ముని దర్శించుకున్నాడు. ఇంతలో దసరా ఉత్సవాలు వచ్చాయి. కర్ణాటక రాష్ట్రంలో దసరా ఉత్సవాలు ఘనంగా జరుగుతాయి. దసరా ఉత్సవాల్లో లక్ష్మణ్ సింగ్ తపస్విజీ ఆయన శిష్యులకు మైసూరు తీసుకుని వెళ్లి చాముండి పర్వతంపై గల భగవతి శ్రీ చాముండేశ్వరి దర్శనం చేయించాడు. ఆ కాలంలో మైసూరు రాష్ట్రానికి శ్రీకృష్ణ రాజా వడయార్ మహారాజు పాలిస్తూ ఉండేవారు. రాణా సాహెబ్ రాజుగారి భావమరిది. రాణా సాహెబ్ కోరికపై తపస్విజీని రాజమందిరానికి వెళ్ళి రాజుకు, మహారాణికి, ఇతర రాజపరివారాలకు దర్శనమిచ్చాడు. తపస్వి దర్శించిన మొదటి రోజే మహారాణి ఆయన శిష్యురాలైంది. చివరి వరకు ఆయన సేవలు చేస్తూనే ఉంది. తపస్విజీ మైసూర్ నంజన్గూడ్ దర్శించి తర్వాత రామేశ్వరం వెళ్ళి సముద్రంలో స్నానం చేశాడు. పార్వతీ పరమేశ్వరుని దర్శించి అర్చించాడు. తపస్విజీ బెంగళూరులో ఉన్న కాలంలో అనేక వార్తాపత్రికల్లో తపస్విజీ దీర్ఘాయువు, కాయకల్ప చికిత్సతో ఆయన ప్రావీణ్యత గురించి అనేక వ్యాసాలు ప్రచురించాయి. ఆ రోజుల్లో అనంతమూర్తి బెంగళూరు నగర న్యాయాధికారిగా పనిచేస్తుండేవాడు. తపస్విజీ గురించి పత్రికల్లో వరుసగా వచ్చిన వ్యాసాలు చదివాడు. 1939 నవంబర్ మొదటి వారంలో ఆ మహాన్మిత్రుని దర్శించుకున్నాడు. తపస్విజికి ప్రముఖ శిష్యుడయ్యాడు. తపస్విజీ సమగ్ర జీవిత చరిత్రను ఆంగ్లంలో వ్రాసి లోకానికి మహోపకారం చేశాడు. తపస్విజితో పాటు అనంతమూర్తి కూడా చిరస్మరణీయుడు. ఓకే మాస్టర్స్, రేపు 39వ అధ్యాయము కృష్ణదాసు మృతి పట్ల తాను పడిన పరివేదనపై తపస్వీజీ వివరణ గురించి తెలుసుకుందాం. Thank you master.